హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఈరోజు మన షార్ట్ వచ్చేసి మున్నుగాడికి ఉగ్గు అనమాట. సో మనం six to twelve month six to twelve months పిల్లలకి మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, మున్నుగాడికి కూడా ఒక మీల్ నేను ఇదే ఇస్తాను. సో ఇందులో ఏమేమి నేను ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తానో చూసేద్దాం. బియ్యం ఇవి సెవెంటీ ఫోర్స్ అండి, బీపీటీస్. అండ్ then కందిపప్పు, వేరుశనగపప్పు, మినపగుళ్ళు, ఎర్ర కందిపప్పు, పచ్చపెసలు, పెసరపప్పు, జీడిపప్పు, బాదం, పిస్తా ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి. నేనైతే విడిగా మల్టీగ్రెయిన్ పౌడర్లో వేస్తాను. ఈసారి ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఇందులో. వాము అరగటానికి పిల్లలకి ఖచ్చితంగా ఎన్ని ఇంగ్రీడియంట్స్ అంటే వాళ్ళకి అరుగుదల శక్తి కావాలి కాబట్టి దానికోసం వాము. And one more thing is walnuts. Walnuts కూడా ఆప్షనల్ అండి. మోస్ట్లీ నేనైతే ఎక్కువ బాదం, జీడిపప్పు వేస్తాను. ఈసారి ఈ రెండు నేను యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే వాడికి కొంచెం బాగుంది, డైజెస్ట్ చేసుకోగలుగుతున్నాడు కాబట్టి నేను కొంచెం కొంచెం ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అండి. డిఫరెంట్ డిఫరెంట్ లైక్ అంజీరా, అంజీరా also have to give. So ఇవి అయితే ఇవన్నిటిని ఎంత ఎంత కొలతలు తీసుకోవాలనేది మనం ఇంకొక షార్ట్లో చూసేద్దాము. Thank you, bye bye. Previous షార్ట్లో మనం వచ్చేసి ఇంగ్రీడియంట్స్ చూసాం కదా పిల్లలకి ఉగ్గు తయారు చేసుకునేదానికి. సో ఇప్పుడు క్వాంటిటీ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి బియ్యం, టూ గ్లాసెస్ ఆఫ్ బియ్యం. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ, ఇది త్రీ మంత్స్కి వస్తుందండి నేను చూపించే క్వాంటిటీ, ఎందుకంటే నేను త్రీ మంత్స్కి వన్స్ చేసుకుంటాను. కొంచెం బయట పెట్టేసి హ్యాపీగా కొంచెం కొంచెం తీసుకొని మనం యూస్ చేసుకోవచ్చు, మా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. త్రీ మంత్స్ ఉంటుంది, not a no doubt. నేను ఇది సిక్స్త్ మంత్ అప్పుడు యూస్ చేశాను, ముందుగా ప్రిపేర్ చేశాను. సో ఇప్పుడు వాడికి నైన్త్ మంత్ రన్ అవుతుంది. సో త్రీ మంత్స్ డెఫినెట్లీ వస్తుందండి. అండ్ నేను daily one meal without skip ఇస్తాను. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు ఒక గ్లాసు, బియ్యానికి రెండు గ్లాసులు కదండి, ఒక గ్లాస్ కందిపప్పు. నెక్స్ట్ వచ్చేసి వేరుశనగపప్పు నేను ఫుల్గా తీసుకోలేదండి, లైక్ త్రీ బై ఫోర్త్ కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా, ఎందుకంటే ఇది కొంచెం డైజెషన్ పవర్ ఎక్కువ కావాలి. బట్ వాడికి బాగానే ఉంది కాబట్టి, బట్ అంత మోస్ట్లీ యాడ్ చేయకుండా కొంచెం తక్కువగా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మినపగుళ్ళు. మీరు మినపప్పు కూడా వాడుకోవచ్చండి, ఏదైనా మంచిది. ఇంకా పొట్టుతో ఉన్నవైతే పిల్లలకి బాగా బాగుంటుంది, బలం అంటారు కదా, మనకైనా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఎర్ర కందిపప్పు. నేను ఈ రెండు యాడ్ చేస్తానండి, కందిపప్పు, పచ్చి కందిపప్పు అండ్ ఎర్ర కందిపప్పు. నెక్స్ట్ వచ్చేసి పచ్చ పెసలు ఒక గ్లాసు. సో నేను అంత క్వాంటిటీ సేమ్ తీసుకుంటున్నాను, అంటే బియ్యం రెండు గ్లాసులు కదా, ఈ రిమైనింగ్ ప పప్పులు అన్నీ నేను రెండుకి ఒక కొలత తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు, ఇందాక పచ్చ పెసలు, ఇది పెసరపప్పు.
సో ఇప్పుడు మనం కావాల్సిన పప్పులన్నీ యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ఏమేమి కావాలంటే ఫస్ట్ నేను బాదం యాడ్ చేస్తున్నాను, పది నుంచి పదిహేను లోపు. నేను ఇక్కడ ఫిఫ్టీన్ బాదం తీసుకున్నాను, మీ ఇష్టం అండి, బేస్డ్ అపాన్ బేబీ డైజెషన్ పవర్ని బట్టి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నేను పిస్తా కూడా ఒక పదిహేను యాడ్ చేస్తున్నాను. సో నేను చెప్తున్నాను ఫస్ట్ టైం పిస్తా యాడ్ చేస్తున్నాను ఉగ్గులో నేనైతే. నెక్స్ట్ వచ్చేసి వాల్నట్స్ అండి. వాల్నట్స్ మాత్రం ట్వెల్వ్ యాడ్ చేస్తున్నాను, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా. సో నేనైతే ట్వెల్వ్, కావాల్సిన వాళ్ళు ఫిఫ్టీన్ తీసుకో. నెక్స్ట్ వచ్చేసి క్యాష్యూ. సో మొత్తం నేను ఇక్కడ ఫోర్ డ్రై ఫ్రూట్స్ని ఇంట్రడ్యూస్ చేశానండి. సో మీకు ఇంకా కావాలనుకున్న వాళ్ళు ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్లో మంచిగా యాడ్ చేసుకోవచ్చు ఉండొచ్చు. ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ మనం వాము యాడ్ చేసుకో. వామ్ అనేది మనం కడగాల్సిన అవసరం లేదు. ఏపుకో లైక్ వీటిని ఫ్రై చేసుకున్నాక మిల్క్ పట్టించేటప్పుడు సో అప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. బట్ ఇప్పుడు ఇవన్నీ మనం ఇన్ని పప్పులు యాడ్ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఏంటంటే నీట్గా వాష్ చేసుకోవాలి. అవంతా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Bye bye. ఇలా బాగా ఫుల్గా వాటర్ పోసుకొని two to three times wash చేసుకోండి. ఎందుకంటే మనం యూజ్ చేసే పెసరపప్పు కానీ మినప్పప్పు మినపగుళ్ళు ఏ చిన్న పప్పు కానీ సో పురుగులు ఉండొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. మంచిగా వాష్ చేసుకొని ఎండపెట్టుకుందాం, ఆరబెట్టుకోవాలి.
సార్లు వాష్ చేసుకున్నాక ఇలాగా వడగిన్నెలో వడేసుకుంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతే తర్వాత మనం ఆరబెట్టుకోవచ్చు.
నుంచి అంతా వడారనిచ్చినాక మనం ఇలా ఎండకి ఎండబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్నాక చూడండి, ఒక నేనైతే టూ త్రీ అవర్స్ నుంచి ఎండలోనే ఉంచాను. నాకు చాలా బాగా ఎండిపోయాయి. ఇదిగోండి వాల్నట్ బాగా ఎండితే బాగుంటుందండి. చూడండి ఉడకాలనగానే క్రిస్పీగా అయిపోతుంది, తినిగిపోతున్నాయి. సో ఇంత బాగా ఎండినా కూడా మనం ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే ఈ పచ్చి వాసన అంతా పోవాలి. సో లైట్గా మనం ఫ్రై చేసుకున్నామంటే, డ్రై రోస్ట్ చేసుకున్నామంటే ఈ పచ్చి వాసన అంతా పోతుందండి. బాగుంది.